Anganwadi teachers and helpers ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మెట్పల్లిలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లాలోని అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ పాల్గొని రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి అందరూ కలిసి సంతోషంగా ఆడుతూ పాడుతూ బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. జిల్లాలో ఆరు మండలాల అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావుతో పాటు స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జువ్వాడి కృష్ణారావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ పండుగను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తుందని తెలిపారు. మహిళలు గొప్పగా జరుపుకునే పండుగ బతుకమ్మ అని అన్నారు. అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ రాష్ట్ర అధ్యక్షురాలు సాయి ఈశ్వరి, రాష్ట్ర కార్యదర్శి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ తెలంగాణలో మహిళలు వేడుకగా జరుపుకునే పండుగ బతుకమ్మ అని, పువ్వులను పూజించే గొప్ప సాంప్రదాయం తెలంగాణలో మాత్రమే ఉందని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడంతో మహిళలు ఘనంగా జరుపుకుంటున్నారని తెలిపారు. ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమై సద్దుల బతుకమ్మతో తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈరోజు వెన్నె ముద్దల బతుకమ్మ కార్యక్రమానికి ఐసిడిఎస్ అంగన్వాడీ టీచర్లు ఇవాళ ఆహ్వానించిండ్రు. ఈరోజు మన మెట్పల్లి పట్టణంలో అందరు అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా ఇక్కడ బతుకమ్మ ఆడడం జరిగింది. కాబట్టి వాళ్ళ అందరికీ ముఖ్యంగా మనం వెనకటి నుంచి ఈ బతుకమ్మ ఆడే సాంప్రదాయం ఉంది. అమావాస్య నుంచి తొమ్మిది రోజుల పాటు ఈ బతుకమ్మకు ఏదైతే ఆడబిడ్డలందరూ కూడా ఆడితే సుఖ సంతోషాలతో పాటు అందరూ సౌభాగ్యంగా ఉండాలని దీవిస్తుంది అమ్మగారు. కాబట్టి మీరందరూ కూడా బతుకమ్మ ఆడే కార్యక్రమాన్ని కొనసాగుతూ ఉంది. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొనసాగించే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరికీ బతుకమ్మ, దసరా మహిళా సోదరి సోదరీమణులందరికీ, ఐసిడిఎస్ టీచర్లందరికీ నా యొక్క నమస్కారం చెప్తూ లక్షలు.
పెళ్లి మండ మెట్పల్లిలో మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఆరు మండలాలతోటి మేము ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము.
మెట్పల్లి ప్రాజెక్టు ఆరు మండలాల మేము anganwadi teachers అండ్ హెల్పర్స్ అందరము ఈ బతుకమ్మ సంబరాలు ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఈ బతుకమ్మ అనేది ఏ విధంగా ఏర్పడిందంటే, తెలంగాణ రాష్ట్రం మనకు ఏర్పడడానికి అందరి ఆడపడుచుల్ని ఏకం చేసి మనకు ముఖ్య పాత్రను వహించింది. ఇది ఇప్పుడే స్టార్ట్ అవ్వలేదు, పురాతనం నుంచి బతుకమ్మ అనేది ఉంది. మేము కూడా మా ఈ కులం భేదం ఏది లేకుండా అందరము కలిసి ఆడపడుచులము బతుకమ్మ సంబరాలు ప్రతి సంవత్సరము ఈ విధంగానే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము.
మనం తెలంగాణలో సాంప్రదాయ పండుగలలో రాష్ట్ర పండగ జరుపుకునే బతుకమ్మ పండుగ పెత్రమావాస్య రోజు స్టార్ట్ అవుతుంది. ఆ రోజు ఎంగిలిపూల బతుకమ్మతోటి స్టార్ట్ అయ్యి సద్దుల బతుకమ్మ తొమ్మిది రోజుల్లో ముగుస్తుంది. పూలనే దేవతగా ఆరాధించే పండుగ ఈ బతుకమ్మ పండుగ. మన సంస్కృతి సాంప్రదాయాన్ని దేశ దేశాలకు విస్తృతపరచుతూ ఈ బతుకమ్మ సంబరాలను మేము ఘనంగా జరుపుకుంటున్నాం.
బతుకమ్మ అనేది ఇప్పటి సాంప్రదాయం కాదు. వెనకట నా మనకు మాకు ఊహ తెలిసిన సంది మేము చిన్నప్పటి నుంచి జరుపుకుంటున్నాము. దీన్ని సాంప్రదాయంగా ఎలా తీసుకొచ్చారంటే, ఒక అన్న చెల్లెలిని ఇంటికి, ఆడబిడ్డను ఇంటికి తీసుకొచ్చుకొని వాళ్ళ, ఎందుకంటే వెనకట అక్కడ నా చెల్లె ఎంత బాధపడుతుందో, ఎంత ఆవేదన పడుతుందో అనే ఉద్దేశంతో మనము ఇది ఇదొక సంబరంగా తీసుకొచ్చి చెల్లెతోని నోము నోచి గౌరమ్మ పూజ చేయించి పువ్వులన్నీ వేరుకొచ్చి మనం ఒక్కొక్క పువ్వును బతుకమ్మలాగా బొడ్డమ్మ తిరంగా తయారు చేసేసి అలా బతుకమ్మను మనము వెనకటి నుంచే సాంప్రదాయంగా సనాతన ధర్మం కాబట్టి సనాతన ధర్మంగా మాత్రమే ఈ పండుగను మనం ఇప్పటిదాకా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము.
అంగన్వాడీ టీచర్లము, ఆయలము అందరం కలిసి మేము ఈరోజు బతుకమ్మ సంబరాలు జరుపుకున్నాము. ఇది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ప్రతి ఇంటిలో కులమత భేదం లేకుండా ప్రతి సంవత్సరము మనకి ఈ పండగతోని పె పెత్తరమాస నాడు పెద్దలకు బియ్యం ఇచ్చుకునుడు, తర్వాత ఎంగిలి బతుకమ్మ అని ప్రతి ఒక్కరము ఆడుకొని తొమ్మిది రోజుల్లో సద్దుల బతుకమ్మ జరుపుకుంటాము. ప్రతి ఇంటిలో ప్రతి అన్నదమ్ములకు కూడా ఇది ఒక పండగ. ప్రతి అక్క చెల్లెలకి అన్నదమ్ములు మబ్బుల పోయి ఆ పూలు తీసుకొచ్చి మా అందరికీ అప్పచెప్తే మేము ప్రతి ఇంటిలో చాలా సంబరంగా బుడ్డమ్మ పేర్చుకొని ప్రతి ఆడపడుచు తల్లిగారింటికి పోయి చేసుకునే ఘనమైన పండుగ ఇది బతుకమ్మ పండుగ.